Welcome to V V W news. Arama Dravida సంఘం కేంద్ర కమిటీ నూతన కార్యవర్గం ఎన్నిక. కేంద్ర కమిటీ గౌరవ అధ్యక్షులుగా బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ, కేంద్ర కమిటీ అధ్యక్షులుగా ఇప్పిలి శంకర్ శర్మ, ప్రధాన కార్యదర్శి జోస్యల శివప్రసాద్.
విశాఖపట్నం మధురవాడ దుర్గా కన్వెన్షన్లో మంగళవారం శ్రీ ఆరామ ద్రావిడ సంఘం కేంద్ర కమిటీ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అధ్యక్షులుగా శ్రీకాకుళం సూర్యనారాయణ స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ, ప్రధాన కార్యదర్శిగా జోష్యుల శివప్రసాద్ శర్మ ఎన్నికయ్యారు. మంగళవారం మధురవాడలో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా, తెలంగాణ శాఖల కార్యవర్గ సమావేశం జరిగింది. సంఘం గౌరవ అధ్యక్షులు బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో సంఘానికి సంబంధించిన పలు కీలక నిర్ణయాలు, కొత్త కార్యవర్గాల ఏర్పాటు చేపట్టారు. ఉపాధ్యక్షులుగా అనకాపల్లికి చెందిన బంకుపల్లి సూర్యనారాయణ శర్మ, ఉప కార్యదర్శిగా చాపరకు చెందిన వనమాలి వెంకటరమణ శర్మ, కోశాధికారిగా శ్రీకాకుళానికి చెందిన ధర్మపురి గౌరీశంకర్ శాస్త్రి, ఉప కోశాధికారిగా పాలకొండకు చెందిన దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ ఎన్నికయ్యారు. విశాఖ జిల్లా అధ్యక్షులుగా వేమకోటి సుబ్బలక్ష్మి నరసింహ శర్మ, కార్యదర్శిగా రాజేటి గురునాథరావు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా, తెలంగాణ శాఖల కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆరో తారీఖు నాడు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ మంగళవారం నాడు ఈ సభ పదకొండు గంటలకు ప్రారంభమైంది. అట్లాగే మనకి శ్రీకాకుళంలో మొట్టమొదటగా ఈ ఆరామ ద్రావిడ బ్రాహ్మణులందరూ కూడా ఉండేవారు. వారు వారు విభిన్న వృత్తులతో, వ్యాపారాలతోని, అట్లాగే అర్చక వృత్తి, అట్లాగే పురోహితం, అలాగే వైద్యం, అట్లాగే ఉద్యోగరీత్యా వివిధ స్థలాలకు వెళ్ళిన వారు విశాఖపట్నంలోని, విజయనగరంలోని, అట్లాగే పార్వతీపురం, అలాగే హైదరాబాదు, తెలంగాణలో కూడా ఉన్నారు, అలాగే బరంపురంలో కూడా ఉన్నారు. వీరందరినీ కూడా కలుపుకొని వచ్చి ఒక ఆరామ ద్రావిడ సంఘం అని ఒక ఏర్పాటు చేసి ఇది సుమారు నలభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నడుస్తుంది. దానికి పూర్వం ఒక పది మంది ఉండేవారు. అట్లాగే ఇప్పుడు కూడా ఒక రెండు వేల మంది సభ్యులతో ఈ కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి వీరందరికీ కూడా కిందటి డిసెంబర్ నెలలో నూతన కార్యవర్గం ఎన్నుకోబడింది. వారందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఇంకా ఈ ఆరామ ద్రావిడ సంఘం ముందుకు వెళ్ళాలని, ముందుకు తీసుకెళ్లాలని, వారి వారి మంచి మంచి ఆలోచనలతో యజ్ఞయాగాలు చేయాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. ఇది ఆరామ ద్రావిడ సంఘం బ్రాహ్మణులు ఉన్నతికి, సర్వోన్నతికి ఉంటుందని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు విశాఖపట్నం కేంద్రంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అనకాపల్లి, అదేవిధంగా బరహంపూర్ ఈ జిల్లాల వారీగా ఉన్నటువంటి ఆరామ ద్రావిడ సంఘానికి సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా నూతన కార్యవర్గాన్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ సంస్థ గత నలభై సంవత్సరాలుగా ఆరామ ద్రావిడ బ్రాహ్మణుల యొక్క అందరికీ కూడా యథోచితమైనటువంటి సేవలు అందిస్తూ వారు అందరి యొక్క ఉన్నతిని కోరుకుంటూ ఈ సంఘం స్థాపించబడింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఎనభై రెండు నుంచి కార్యకలాపాలు జరుగుతున్నాయి. అనేక మంది మహనీయులు, పెద్దలు దీనికి సహకరించారు. అదేవిధంగా ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నుకోబడి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీనిని ఇంకా ముందు ముందుకు తీసుకొని వెళ్ళి సమైక్యతా భావంతో సమాజ హితాని కోసం సమాజానికి పనికొచ్చేటువంటి అనేక అనేక కార్యక్రమాల్ని నిర్వహించాలనేటువంటి సదుద్దేశంతో ఈ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లాలని కేంద్ర అధ్యక్షులుగా అరసవెల్లి సూర్యదేవాలయం యొక్క ప్రధాన అర్చకులైనటువంటి ధర్మకర్త అయినటువంటి బ్రహ్మశ్రీ ఇప్పిలి శంకర శర్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా అన్ని జిల్లాల నుంచి కూడా అధ్యక్ష, కార్యదర్శి, అలాగే ఉప కార్యదర్శి, ఉపాధ్యక్షులు, అలాగే అనేక మంది వ్యక్తుల యొక్క గౌరవ సలహాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ఇంకా సంఘం అభివృద్ధి చెందాలంటే ఎక్కడున్నటువంటి మన ఆరామ ద్రావిడులందరూ కూడా ఈ సంఘానికి సహకరించవలసిందిగా గౌరవాధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను. స్వస్తి.
ఈరోజు ఇక్కడ కేంద్ర కమిటీ వారు నిర్ణయించిన అన్ని కమిటీలు సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేస్తాము. నేను వేమకోటి సుబ్బలక్ష్మీ శర్మ విశాఖపట్నం అధ్యక్షుడిగా నన్ను నియమించారు. నా సహాయశక్తుల నా టీంతో సహా కనీసం ఓ పాతిక మంది ఉన్నారు. వారందరితో సహా మా ఆరామ ద్రావిడ సంఘాన్ని స్థాపించిన చిరస్మరణీయులైన పెద్దలందరికీ వారి యొక్క ఆశయాల్ని నిలబడడానికి మేము ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మా ఆరామ ద్రావిడ సంఘాన్ని అందరు దశ దిశలా వ్యాపం చేసిన సద్గురు కృష్ణయాజీ గారి ఆశయాలని ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా మా యొక్క వంతుగా మేము చేస్తామని ఆరామ ద్రావిడ సంఘంలో ఉన్న అందరి అభివృద్ధిని కోరుతూ, సంక్షేమాన్ని కోరుతూ సంక్షేమాన్ని కోరుతూ విద్య, వైద్య సౌకర్యాలు కలుగజేస్తున్నారు. అలాగే వారి అబ్బాయిలు వాళ్ళ యొక్క తనయులైన శ్రీ మాకు గౌరవాధ్యక్షులైన శ్రీ రామకోటి కిరణ్ కుమార్ సూర్యనారాయణ శర్మ గారు మాకు గౌరవాధ్యక్షులు ఉన్నారు. అట్లాగే సూర్యనారాయణ దేవస్థానంలో అర్చకత్వం వహిస్తూ వంశపారపర్తగా ఉన్న మాకు అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు శ్రీ ఇప్పిలి శంకర్ శర్మ గారు కూడా మాకు దశ దిశ చేస్తూ దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి వారి యొక్క ఆదేశానుసారము విశాఖపట్నం శాఖను అభివృద్ధి చేస్తామని మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం. ఇవాళ ఆరామ ద్రావిడ బ్రాహ్మణ సంఘ సమావేశం బ్రహ్మపురి అంటే అలాగే శ్రీకాకుళం, బరంపురం, విజయనగరం, విశాఖపట్నం ఈ జిల్లాలన్నిటి వారిది కొత్త కార్యవర్గం ఎంపిక జరుగుతుంది, జరిగింది కూడా. సుమారు నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి చాలా చాలా పెద్దలు, మహనీయులు, మహాత్ములు, మాన్యులు ఎంతోమంది కృషి చేసి నిస్వార్థ సేవతో చేసినటువంటి ఈ సంఘం ఇవాళ మరింత బలోపేతం చేసి సామాజిక, ధార్మిక, ఆధ్యాత్మిక, వైదిక, సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వర్తించి ప్రజాసేవ చేయడమే లక్ష్యంగా, ప్రధాన లక్ష్యంగా. అలాగే ఇందులో ప్రజాసేవ అనేటువంటి మాట అంటే దాని అర్థం పూర్ అంటే పేద పిల్లలకి విద్యాబుద్ధులు చెప్పించడానికి కూడా స్కాలర్షిప్లు, ఉన్నత విద్య అభ్యసించడానికి వాళ్ళ వాళ్ళ స్థాయిలలో ఉన్నతమైనటువంటి స్థాయి, కాలేజీ స్థాయి కానీ మరి పాఠశాల, ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల వాళ్ళు ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉంటారో వాళ్ళందరికీ స్కాలర్షిప్స్ ఇవ్వటానికి కానీ, అలాగే అనేక రకాలైనటువంటి విభిన్నమైన సంస్కృతులలో ఉండేటువంటి వాడి అన్ని కళలలో ఉండేటువంటి ప్రజ్ఞా ధురీణులందరినీ కూడా చేరదీసి వాళ్ళందరికీ కూడా ప్రయోజకత్వం కల్పించాలనేటువంటి భావనతో జరిగినటువంటి ఇవాళ ఈ ఆరామ ద్రావిడ సంఘ బ్రాహ్మణ ఎన్నికలు చాలా చక్కగా జరిగి విజ